అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్వర్ణ పంచాయతీ పోర్టల్లో ఒక మొబైల్ నెంబర్కు మరియు ఆధార్ నెంబర్కు ఎన్ని అసెస్మెంట్స్ లింకప్ అయినవి తెలుసుకునే విధానం చూద్దాం. ఈ వీడియోలో Aadhaar mobile link validation report and Aadhaar mobile range రిపోర్ట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ వారి లాగిన్లో ట్యాక్సెస్ క్రింద హౌస్ ట్యాక్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. అనంతరం సర్వీసెస్ అండ్ రిపోర్ట్స్ అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. సర్వీసెస్ కాకుండా రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. దిగువన ఆధార్ అండ్ మొబైల్ వెరిఫికేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ ఆధార్ మొబైల్ లింక్ వాలిడేషన్ అనే బటన్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. అప్పుడు న్యూ విండోలో Aadhaar mobile number range report అనే ఆప్షన్ క్రింద select your preference Aadhaar number and mobile number అనే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ముందుగా ఆధార్ నెంబర్ రేంజ్ రిపోర్ట్ పైన క్లిక్ చేయాలి. అప్పుడు కొత్త విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఆధార్ రేంజ్ రిపోర్టు ఇవ్వబడింది. ఈ ఆధార్ రేంజ్ రిపోర్ట్ క్రింద 12 స్లాబ్లు ఇవ్వబడ్డాయి. అసెస్మెంట్లకు ఆధార్ నెంబర్ లింకప్ కాని యెడల అవి 0 విభాగం కింద చూపబడ్డాయి. అలానే ఒక అసెస్మెంట్కు ఒక ఆధార్ నెంబర్ మాత్రమే లింకప్ అయి ఉంటే అది 1 నుండి 1 అనే విభాగం కింద చూపబడ్డాయి. అలానే 2 నుంచి 5 అసెస్మెంట్లకు ఒక ఆధార్ నెంబర్ లింకప్ అయినట్లయితే అది వేరొక విభాగంగాను, అలా అబవ్ 500 వరకు కూడా ఇవ్వబడ్డాయి. మొత్తం డేటా ఒకేసారి ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకునే ఆప్షను ఇవ్వడం జరిగింది. అలానే ఏ విభాగానికి ఆ విభాగం క్రింద ఎక్సెల్ కింద డౌన్లోడ్ చేసే ఆప్షన్ కూడా ఇవ్వబడ్డాయి. ఇప్పుడు మొబైల్ నెంబర్ రేంజ్ రిపోర్టు కూడా అలాగనే చూసుకోవాలి. సెలెక్ట్ your preference క్రింద మొబైల్ నెంబర్ బటన్ క్లిక్ చేస్తే మొత్తం వివరాలన్నీ న్యూ విండోలో ఓపెన్ అవుతాయి. ఒక మొబైల్ నెంబర్కు ఎన్ని అసెస్మెంట్స్ లింకప్ అయ్యాయి, అసలు మొబైల్ నెంబర్ లింకప్ కాని అసెస్మెంట్స్ వివరాలు అన్నీ కూడా మనకు ఈ 12 స్లాబుల్లో కనిపిస్తాయి. వాటిని ఒకే మొత్తంగా లేదా విడివిడిగా ఎక్సెల్ రూపంలో డౌన్లోడ్ చేసుకొని మనం సెర్చ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది.
డౌన్లోడ్ చేసుకున్న ఎక్సెల్లో ఆధార్ నెంబర్లు మరియు మొబైల్ నెంబర్లు ఎలా క్రమ పద్ధతిలో అమర్చుకోవాలి అనేది ఇంతకు ముందు చేసిన వీడియోలో విపులంగా చర్చించడం జరిగింది.